హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లుని కట్టుకోవాలి అనే కల అయితే ఉంటుంది. ఒక నూతన ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఖచ్చితంగా కొన్ని పూజలని చేయించుకోవాలి. గృహ ప్రవేశానికి సంబంధించి మన గ్రంథాలలో చాలా నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరించడం వలన మీ ఇంటికి అఖండ రాజయోగము కలుగుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో మీ ఇల్లు అంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి నూతన ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు ఎలాంటి నియమాలని పాటించాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గృహప్రవేశానికి ముందుగా అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి ఇంటికి పెద్దవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క పేరు బలంతో గృహప్రవేశం శుభముహూర్తాన్ని పెట్టించుకోవాలి. ఇల్లు నిర్మాణం పూర్తి అయిన తర్వాత పండితులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో గృహప్రవేశం చేయాలి. గృహప్రవేశానికి ముందుగా నూతన ఇంట్లో ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. గృహప్రవేశం తర్వాత మాత్రమే సామాగ్రిని కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళాలి. గృహప్రవేశానికి ఒకరోజు ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసిన ఇంటి ప్రధాన తలుపులను మూసి ఉంచాలి. కొత్త ఇంటికి డోర్లు అమర్చకపోతే గృహప్రవేశం చేయకూడదు. గృహప్రవేశం చేయకముందు కొత్త ఇంట్లో పొయ్యిని వెలిగించకూడదు. శాస్త్ర ప్రకారం గృహప్రవేశం చేసిన తర్వాత ఇంట్లో పొయ్యిని వెలిగించాలి. నూతన ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి మంగళ వాయిద్యాలతో కొత్త ఇంట్లోకి ప్రవేశించాలి. గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా దూడతో ఉన్నటువంటి ఆవును పూజించి దానికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని పెట్టాలి. కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో ముందుగా ఆవుని ఇంట్లోకి ప్రవేశింపజేసి అనంతరం ఆ ఇంటి యొక్క యజమాని దంపతులు కుడిపాదంతో కొత్త ఇంట్లోకి అడుగుపెట్టాలి. ముందుగా ఆవును ద్వారం దాటించి ఇంటి యజమాని దేవుని చిత్రపటాన్ని పట్టుకొని సింహద్వారానికి నమస్కారం చేసుకుని కొత్త ఇంట్లోకి అడుగుపెట్టాలి. గృహప్రవేశం చేసేటప్పుడు ఒంటరిగా ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. భార్యాభర్తలు కలిసి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టాలి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక కొత్త చీపురును పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే లక్ష్మీదేవితో పాటుగా గృహప్రవేశం చేసినంత పుణ్యం లభిస్తుంది. గృహప్రవేశం చేసే ముందుగా ఒక కొబ్బరి మొక్కను నాటండి. సముద్ర మథనం చేసే సమయంలో లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైంది. కాబట్టి కొత్త గృహంలో కొబ్బరి మొక్కను నాటితే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఇంట్లోకి ధాన్యాన్ని తీసుకుని వెళ్ళాలి. ధాన్యంతో గృహప్రవేశం చేయటం వలన ఇంట్లో తిండికి ఎలాంటి లోటు ఉండదని నమ్మకం. కొత్త గృహంలోకి ప్రవేశించిన తర్వాత అన్ని ఆటంకాలను తొలగించి సకల శుభాలను ప్రసాదించే గణపతిని పూజించాలి.
కొత్త ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఒక కొత్త పొయ్యి పైన పాలు పొంగించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. పాలను మరిగించిన తర్వాత ఆ పాలతో పరమాన్నం చేసి దేవతలకు నివేదించాలి. అలాగే వాస్తు పూజలని చేయించాలి. కొత్త ఇంట్లో పూజలు పూర్తయిన తర్వాత ఆ ఇంటి యజమాని ఇంటి మొత్తం తిరగాలి. అలాగే ఆ ఇంటి స్త్రీ కూడా నీళ్లతో నిండిన ఒక కలశం పట్టుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుతూ ఉండాలి. హిందూ విశ్వాస ప్రకారం కొత్త ఇంట్లోకి ప్రవేశించిన రోజు ఇంట్లోనే నిద్ర చేయాలి. గృహప్రవేశం పూర్తయిన తర్వాత ఇంటి యజమాని కుటుంబం నూతన ఇంట్లో ఖచ్చితంగా 3 నిద్రలు చేయాలి. గృహప్రవేశం పూర్తయిన తర్వాత నుండి 40 రోజుల పాటు కొత్త ఇంటిని ఖాళీగా ఉంచకూడదు. గృహప్రవేశం చేసిన తర్వాత 40 రోజులు ఇంటిని ఖాళీగా ఉంచితే మీ ఇంటికి అశుభం జరుగుతుంది. గృహప్రవేశం పూర్తయిన తర్వాత మీ ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమలు మరియు వస్త్రాలను సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. కొత్త ఇండ్లకు ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలను చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారము, మంగళవారము, శనివారాల్లో పొరపాటున కూడా నూతన ఇంట్లోకి ప్రవేశించకూడదు. మరైతే గృహప్రవేశానికి శుభవారాలు ఏంటంటే సోమవారం, బుధవారం, గురువారం, అలాగే శుక్రవారం కూడా. ఈ 4 వారాలు మాత్రమే గృహప్రవేశానికి చాలా విశేషమైనవి. అలాగే గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు శ్రావణ మాసం, మాఘమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, కార్తీక మాసం, అలాగే పాల్గొన మాసం శుభప్రదమైనవి. కొత్త ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయ ఉన్నటువంటి ఇల్లు లక్ష్మీ నివాసంతో సమానం. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంటి గృహ ప్రవేశానికి ముందుగానే సమస్త వాస్తు దోషాలను తొలగించుకునేందుకు మీ ఇంటికి 4 దిక్కులలో శక్తివంతమైన 4 మత్స్య యంత్రాలను భూస్థాపితం చేయించాలి. ఆర్థిక స్తోమత లేనటువంటి వారు ఒక ఈశాన్య దిశలో మత్స్య యంత్రాలను స్థాపించుకోవచ్చు. ఈ విధంగా కొత్త ఇంటికి మత్స్య యంత్రాలను స్థాపిస్తే వాస్తు దోషాలు, నరదృష్టి దోషాలు, వీధిపోటు దోషాలన్నీ కూడా నివారించబడతాయి. ఇంట్లో నివసించే వారికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇంటికి ఐశ్వర్యము పెరుగుతుంది. గృహప్రవేశ ముహూర్తాన్ని నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం సమర్పించి దంపతులు ఆశీర్వాదం తీసుకోవాలి. ఉచితంగా మాత్రం గృహప్రవేశ ముహూర్తాన్ని అస్సలు పెట్టించుకోకూడదు. గృహప్రవేశం చేసేటప్పుడు కొత్త ఇంట్లో ఖచ్చితంగా హోమాలు చేయించాలి. కొత్త ఇంట్లో హోమాలు చేయిస్తే దేవతల నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. పెసరపప్పు, బియ్యం, సున్నం, పసుపు కలిపి వండినటువంటి అన్నాన్ని ముద్దలుగా చేసి ఈ ముద్దలను అన్ని దిక్కుల్లో వేయాలి. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి కొత్త ఇంటిని కట్టుకుంటాము కాబట్టి పండితులను సంప్రదించి శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసుకుంటేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే మా ఇంట్లో అనేక మందికి ఏదైనా ఒక భూమిని కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ప్రతినిత్యం ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని మీ మనసులో భూదేవిని తలుచుకోండి. మంచం నుండి కిందకు దిగేటప్పుడు భూమాతకి నమస్కారం చేసి మీ కాలిని కింద పెట్టాలి. ఇలా ప్రతినిత్యం చేయండి. మీరు అతి త్వరలోనే భూములను కొనే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక మంచి శుభముహూర్తంలో నూతన ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.